ఈరోజు చాలా మంచి రోజు, అమావాస్య, శ్రావణ మాసం, శనివారం, అన్నీ కలిసి వచ్చాయి. పూజ్య గురుదేవులు శ్రీ గణపతి సచ్చిదానంద దత్తనాథ ప్రభువులు hanumanchalisa గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు. hanumanchalisa కొన్ని సంవత్సరాల క్రితం రాజమండ్రి దగ్గర పిచుకుల ద్వీపంలో చాలా బ్రహ్మాండంగా జరిగింది. అక్కడ ఎవరైతే ప్రార్థన చేసుకుని hanumanchalisa చేయించుకున్నారో వారే ఆ బృందమే వచ్చి మళ్ళీ విష్ణువర్మ బృందం అంతా వచ్చి, స్వామీజీ ఇక్కడ కూడా చాతుర్మాస్యంలో hanumanchalisa చేసుకుంటాము అని అడిగారు. మంచిది నాయన, చేసుకోండి, కానీ ఎలా మరి మీరు భక్తులకు అందరికీ ఎలా ప్రచారం చేస్తారు అంటే, స్వామీజీ hanumanchalisa ఒక మాట చెప్తే చాలు జనం వస్తారు, అట్లా అందరూ వేచి చూస్తున్నారు. నిజం అది, ఇది నిజం అనిపించింది. ఈరోజు ఇంతమంది వేలాది మంది భక్తులు వచ్చి hanumanchalisa చక్కగా భక్తిగా ఈరోజు పారాయణ చేసుకున్నారు. ఈరోజు రేపు ఇష్టి యాగం కూడా జరుగుతోంది. ఈరోజు ప్రాజాపత్యేష్టి, రేపు సారస్వతేష్టి. ఇవి రెండు పిల్లల కోసం. అంటే ఎవరికైతే బుద్ధిమాంద్యం అనేది, వాక్ దోషము, అలాగే శ్రవణ దోషాలు, వీటితో పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి పిల్లల కోసం ఒక ప్రయత్నం, మన ఒక ప్రార్థన. వేదం చెప్పింది, సారస్వతేష్టి చేస్తే ఈ వాగ్దోషాలు, ఈ జాడ్యం ఇదంతా కూడా పోతుంది అని చెప్పి. ఇప్పుడు ఆటిజం గురించి మనం అన్ని చోట్ల వింటూ ఉంటాం, పిల్లలు ఆటిజంతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రికి చాలా కష్టం. పిల్లలు బాగున్నా కూడా తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడతారు. అటువంటి వారి కోసం అని చెప్పి ప్రార్థన చేస్తూ ఈ ఇష్టి యాగం కూడా జరుగుతూ ఉన్న ఈ సందర్భంలో hanumanchalisa. ఆంజనేయ స్వామి అంటే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఇవన్నీ మనం ఈ ఆటిజము, వాగ్దోషం, శ్రవణ దోషాలు ఇవన్నీ పోగొట్టే ఆంజనేయ స్వామి మహిమను గురించి చెప్పే శ్లోకం ఇది. అందువల్ల ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన hanumanchalisa, పైగా మన గురుదేవులకి చాలా ఇష్టమైన hanumanchalisa, మహాశక్తివంతమైనటువంటి hanumanchalisa, దాన్ని పారాయణ చేసుకుందామని ఈరోజు వేలాది మంది భక్తులు మన శ్రీపాద శ్రీవల్లభ అనఘా దత్తక్షేత్రంలో చేరి చక్కగా hanumanchalisa పారాయణ చేశారు. ఇప్పుడు అందరూ కూడా ప్రసాదాలు తీసుకుంటూ ఆ స్వామి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రులవుతున్నారు. మీరందరూ కూడా ఎవరైతే చూస్తూ ఉన్నారో మీరందరూ ప్రతిరోజు hanumanchalisa చెప్పుకోండి.
పిల్లలకి నేర్పండి. లేదా ప్రతి వారం కనీసం శనివారం చాలా ముఖ్యం. hanumanchalisa పూర్తిగా సుందరకాండ అంతా కూడా హనుమాన్ చాలీసాలో ఉంది. ఆ 40 దోహాలు మనం చెప్పుకుంటే పూర్తిగా మనం సుందరకాండ పారాయణ చేసిన ఫలాన్ని పొందుతాం. అటువంటి శక్తి అందులో ఉంది. అది ఆయన కూర్చుని రాసింది కాదు, అది సహజంగా ఆయనలో నుంచి తన్నుకుని వచ్చినటువంటి ఒక కవితా ప్రవాహం, అది రామ అనుగ్రహం. అటువంటి ఆ హనుమాన్ చాలీసాని ఈరోజు చాలా చక్కగా అందరూ గానం చేసుకున్నారు. అందరికీ కూడా స్వామి యొక్క ఆశీస్సులు. అదే మన పిఠాపురంలో ఇటువంటి కార్యక్రమం జరుగుతూ ఉండటం అనేది చాలా విశేషం. అందరికీ దీని ఫలము అంది అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అలాగే మనం అనుకున్నాం కదా, పిల్లలు, ఈ కష్టపడుతూ ఉండేటువంటి పిల్లలు వారి తల్లిదండ్రి వారికి మనశ్శాంతి కలగాలి, ధైర్యం రావాలి, మనం గెలుస్తాం, పిల్లలు సరిపోతారు, వాళ్ళ జీవితంలో వాళ్ళు నిలదొక్కుంటారు, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు అనే ఒక నమ్మకం ఆ తల్లిదండ్రుల్లో కలిగే విధంగా ఆ భగవంతుడు అనుగ్రహించని అని మనం అంతా ప్రార్థన చేస్తూ, ఆంజనేయ స్వామి కృప, సనాతన ధర్మం బాగుండాలి అంటే ఆంజనేయ స్వామి భక్తి అందరికీ కావాలి. పిల్లలు, యువతి యువకులు, వయస్సు అయిన వాళ్ళు, మహిళలు, రైతులు, ఉద్యోగం, వ్యాపారం అన్నిటికీ కూడా ఆంజనేయ స్వామి కావాలి. ఆయన వాయుపుత్రుడు, వాయుదేవుడు. ఆయనే గాలిలాగా సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఆయన లేకపోతే మన ప్రాణం లేదు. ఆయనే ప్రాణదేవుడు అని స్వామికి పేరు. అటువంటి ఆయన్ని మనం ప్రతిరోజు స్మరణ చేస్తే ఆరోగ్యంగా ఉంటాము. మంచి బలము, శక్తి అంతా కూడా ఆంజనేయ స్వామి మనకు అనుగ్రహిస్తారు. అటువంటి ఆ స్వామి యొక్క hanumanchalisa ప్రతిరోజు మీరందరూ చెప్పుకోండి. మీకు అందరికీ శుభం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.